అందరికీ నమస్కారం అండి. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో మొదటి అవతారం మత్స్యావతారము. వేదాలను రక్షించటానికి శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారమే మత్స్యావతారము. చైత్రశుద్ధ పంచమి రోజు మత్స్య జయంతిని జరుపుకోవటం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మొదటి అవతారమైన మత్స్యావతారాన్ని శ్రీహరి స్వీకరించింది చైత్రశుద్ధ పంచమి. Puranalu ప్రకారము పూర్వం హయగ్రీవుడనే రాక్షసుడు నివసించేవాడు. అతడు కశ్యప మహాముని తను దంపతుల పుత్రుడు. కశ్యపుడు ప్రజలకు మానవత్వాన్ని వరంగా ప్రసాదించాడు. అది ఇష్టం లేని హయగ్రీవుడు తండ్రి నిర్ణయానికి వ్యతిరేకించాడు. ఈ కారణంగా దానవులకు రాజుగా హయగ్రీవుడు సింహాసనాన్ని అధిరోహించాడు. సాధారణ ప్రజలు రాక్షసుల కంటే శక్తివంతులు కాకుండా అడ్డుకునేందుకు అన్ని విధాలుగా ప్రయత్నించాడు. యజ్ఞయాగాదులు ధ్వంసం చేశాడు. ప్రజలను తీవ్రమైన ఇబ్బందులకు గురిచేశాడు. శ్రీ మహావిష్ణువు 4 వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చాడని తెలుసుకుని వాటిని మానవులకు చెందకూడదని భావించాడు. వెంటనే వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. పరమ పవిత్రమైన 4 వేదాలు ధర్మాన్ని రక్షించడమే కాకుండా సమస్త మానవాళిని ముందుకు నడిపించే మార్గనిర్దేశకాలు. ఈ వేదాలు రాక్షసుల చేతికి వెళితే వినాశనం తప్పదని శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించి వాటిని రాక్షసులకు దూరం చెయ్యాలని తన తొలి అవతారాన్ని ఎత్తాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుడిని సంహరించి వేదాలను రక్షించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అప్పగిస్తాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని స్వీకరించిన రోజునే మత్స్య జయంతిగా జరుపుకుంటారు. మత్స్య జయంతి రోజు తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆ రోజు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించాలి. మత్స్య పురాణము, విష్ణు సహస్రనామ పారాయణలు కూడా చేసుకోవాలి. మత్స్య జయంతి రోజు అన్నదానము, వస్త్రదానము, జలపాత్ర లాంటివి దానం చేస్తే మంచిది. ఈరోజు బ్రాహ్మణులకు గోదానం చేయటం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. మత్స్య జయంతిని వైష్ణవాలయాలలో చాలా ఘనంగా జరుపుకుంటారు. మన దేశంలో మత్స్యావతారానికి ఒకే ఒక దేవాలయం ఉంది. తిరుపతికి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగలాపురం గ్రామంలో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయ అభివృద్ధికి శ్రీకృష్ణదేవరాయలు ఎంతో సహకరించినట్లు అక్కడ శాసనాల వలన తెలుస్తుంది. ఈ గుడిని వేదనారాయణ స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.